వి న్యూస్ కి స్వాగతం. అకారణంగా తొలగించిన వెలుగు మిత్రులను విధుల్లోకి తీసుకోవాలని డిమాండ్ చేస్తూ సిఐటియు ఆధ్వర్యంలో నందిగామ ఆర్డీఓ కార్యాలయం వద్ద వివోలు నిరసన తెలిపారు. నందిగామ ఆర్డీఓ రవీంద్రరావుకు వెలుగు మిత్రులు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా సిఐటియు మహిళా నాయకురాలు శ్రీలక్ష్మి మాట్లాడుతూ నందిగామ నియోజకవర్గంలో కంచికచర్ల, వీరులపాడు, చందర్లపాడు మండలంలో సుమారు 100 మంది వెలుగు మిత్రులు పనిచేస్తున్నారని, వీరిని అధికార పార్టీ నాయకులు రాజకీయ వేధింపులకు గురి చేస్తూ అకారణంగా విధుల నుండి తొలగించడం హేయమైన చర్య అన్నారు. వెలుగు మిత్రుల ప్రభుత్వ ఆదేశాల ప్రకారం సంక్షేమ పథకాలను డ్వాక్రా సభ్యులు చేరవేస్తున్నారని, 10-15 సంవత్సరాలుగా ఎటువంటి జీతభత్యాలు తీసుకోకుండా డ్వాక్రా సభ్యులను చైతన్యం చేస్తున్నారని తెలిపారు. ప్రభుత్వాలు మారినా పార్టీలకు సంబంధం లేకుండా వివోఏలు పనిచేస్తున్నారని తెలిపారు. ప్రస్తుతం ప్రభుత్వం మారిన తర్వాత పనిచేస్తున్న వెలుగు మిత్రుల తీసి వేసి కొత్త సభ్యులను వివోఏలుగా తీసుకుంటున్నారని తెలిపారు.
మేము 10, 15, 20 సంవత్సరాల నుంచి చేస్తున్నాం. జీతభత్యాలు లేకుండా చేస్తున్నాం. మమ్మల్ని ఈ గవర్నమెంట్లో వచ్చి రాతలకి నెల రోజులు, 2 నెలలు అవుతుంది. మమ్మల్ని తీసేశారు. కారణం చెప్పకుండా కూడా తీసేశారు. 4 నెలల నుంచి కూడా మాకు వేతనాలు ఆగిపోయినాయి. వివో సమక్షంలో జరగాల్సింది మొత్తం రాజకీయ కుట్రతో వాళ్ళ ఇష్టమైన గ్రూపులతో సభ్యులతో సంతకాలు పెట్టించుకొని తీసేస్తున్నారు. మాకు కారణాలు కావాలి, మమ్మల్ని విధుల్లోకి తీసుకోవాలి. మా డిమాండ్స్ అంగీకరించాలని మేము కోరుకుంటున్నాం.